గురుపౌర్ణమి సందర్భంగా వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ పరిధిలోని షిరిడి సాయిబాబా ఆలయంలో నిర్వహించిన ఉత్సవాలకు ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ హాజరై హారతి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ చైర్మన్ వెంకటేశ్వర వారి ఆధ్వర్యంలో మరి గత సంవత్సరం కూడా ఇదే ఎన్టీఆర్ నగర్లో ఉన్నటువంటి షిరిడి బాబా దేవాలయ మందిరంలో గత సంవత్సరం కూడా గురు పౌర్ణమి జరుపుకొని మరి మొట్టమొదటిసారిగా రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క సాయిబాబా నిర్మాణం కోసం స్వామివారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ రోజు సంధి ప్రతి గురువారము నిత్య అన్నదానం కాకుండా ప్రతి గురువారం రోజున అన్న సంతర్పణ కూడా చేయడం జరుగుతుంది. వారు తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఇక్కడ ఒక ఏడు వందల ఇరవై నాలుగు గజాలలో సాయిబాబా మందిరం నిర్మించడానికి కూడా వారి స్వయం కృషితో వారి పట్టుదలతోని దేవాలయాన్ని నిర్మాణం చేయాలనే యొక్క నిర్మాణం తీర్చుకొని రెండు సంవత్సరాలు అయ్యి మూడో సంవత్సరము నడుస్తుంది ఈ దేవాలయము. మరి నిత్య గురువారం నాడు అన్నదాన కార్యక్రమే కాకుండా ఆ రోజు సాయంకాలం పల్లకి సేవ మరియు మహిళలు ఉన్నటువంటి యొక్క చుట్టుపక్కల నుండి వచ్చిన ఉన్నటువంటి భక్తులు కూడా కుంకుమార్చన కానీ వారి ఇష్టంతో కూడా కోలాట ఉత్సవాలతో కూడా వాళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి యొక్క దేవాలయం అభివృద్ధి కొరకు కోరుతూ మరి ఈరోజు గత పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి రోజులు ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా బ్రహ్మముహూర్తంలో విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతోని దత్తాత్రేయ యొక్క ఆశీస్సులతోని ఆ రెండు విగ్రహాలను ఈరోజు బ్రహ్మముహూర్తంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క పబ్లిక్ ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క పబ్లిక్ కూడా చాలామంది కూడా బాబా గారికి వచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు. వాళ్ళు వచ్చినందుకు కూడా మా ఆలయ కమిటీ చైర్మన్ గారు కూడా చాలా శ్రద్ధతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులకు మరియు యొక్క అందరికీ కూడా పేరు పేరున సేవ చేస్తున్నటువంటి యొక్క భక్తులందరికీ కూడా వారి వారి కృతజ్ఞత తెలుపుతూ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై సాయిరాం.
గురుభ్యో నమః. శ్రీ మహాగణ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ఎల్లమ్మబండ ఎన్టీఆర్ నగర్ సాయిబాబా దేవాలయంలో మూడు రోజులుగా దేవాలయంలో భాగంగా గణపతి దత్తాత్రేయ స్వామి వార్ల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా శుక్రవారం రోజు సాయంత్రము మండపారాధన, గణపతి పూజ, నవగ్రహారాధన, అష్టదిక్పాలకుల పూజ క్షేత్రపాలకుల పూజ, నవగ్రహ మండపారాధన మరియు సాయిబాబా వారి యొక్క దేవాలయంలో అత్యంత వైభవోపేతముగా మూడు రోజులుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. శుక్రవారం రోజు సాయంత్రం గణపతి పూజతో ప్రారంభం కానుంది. ఆ రోజు సాయంత్రం గణపతి పూజ, నవగ్రహారాధన, మండపారాధన, గణపతి దత్తాత్రేయ స్వామి వారికి జలాదివాసము, పుష్పాదివాసము చేయడం జరిగింది. అలాగే శనివారం రోజు ఉదయం కూడా యజ్ఞ ప్రతిష్ట, అలాగే గణపతి పూజతో ప్రారంభించి యజ్ఞ ప్రతిష్ట చేసిన తర్వాత మళ్ళీ మండపాలన్నిటికీ కూడా ఆహ్వానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి గణపతి దత్తాత్రేయ స్వామి వారి యొక్క యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి దేవాలయంలో ఉన్నటువంటి గణపతి దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా.